హాయ్ అండి. ఈ వీడియోలో నేను అసలు గ్రూప్ టూ పరీక్షకు సంబంధించి ట్రూ కాంపిటీషన్, నిజమైన కాంపిటీషన్ అసలు ఎంత ఉందనేది చెప్తాను. అసలు ట్రూ కాంపిటీషన్ అంటే ఏంటో మీకు ఈ వీడియో చేసి చూస్తే అర్థమవుతుంది. చూస్తే అసలు గ్రూప్ టూ పరీక్ష, గ్రూప్ టూ పరీక్షకి సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అంటే వేరే పనులు ఏమీ లేకుండా కేవలం గ్రూప్ టూ, వారు వాళ్ళు పార్ట్ టైం ఉద్యోగాలు చేయరు, రోజంతా గ్రూప్ టూనే చదువుతారు. రోజులో రెండు గంటలు చదవని, మూడు గంటలు చదవని, నాలుగు గంటలైనా, ఎయిట్ అవర్స్ అయినా, టెన్ అవర్స్ చదివేవాళ్ళు వీళ్ళందరూ ఈ అభ్యర్థుల కిందకు వస్తారు. ఇట్లా గ్రూప్ టూ చదివే వాళ్ళు, ఇట్లా ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, డిఎస్సికి పరి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఇది కంప్లీట్గా ఇది నా అంచనా ప్రకారం చెప్తున్నాను, ఇది కేవలం నా ఎస్టిమేషన్. ఇట్లాగా కంప్లీట్గా వీటికే ప్రిపేర్ అవుతూ పార్ట్ టైం జాబ్ అట్లా ఏం లేకుండా వాటికే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు గ్రూప్ టూ, గ్రూప్ టూలో టెన్ థౌజండ్ మెంబర్స్ ఉంటారు. ఎస్ఐ కానిస్టేబుల్కి ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ ఉంటారు. డిఎస్సికి ఓ టెన్ థౌజండ్ మెంబర్స్ ఉంటారు. వీళ్ళు వేరే ఉద్యోగాలు ఏం చేయరు, కేవలం దీనికోసమే ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయితే గ్రూప్ టూ ప్రిలిమ్స్ విషయానికి వస్తే, ఇప్పుడు గ్రూప్ టూ ప్రిలిమ్స్ విషయానికి వస్తే వీళ్ళందరూ కాస్త అటు ఇటుగా కాంపిటీషన్ లెక్క. ఎందుకంటే ఎస్ఐ కానిస్టేబుల్ సిలబస్ ఏదైతే ఉందో వాళ్ళకి మెయిన్స్లో ఏదైతే సిలబస్ ఉందో అది group two prelims syllabus, Indian history, Indian history, Indian geography, తర్వాత science and tech, arithmetic reasoning, తర్వాత కరెంట్ అఫైర్స్, ఈ నాలుగు కామన్గా వీళ్ళకే ఉంటాయి. అదేవిధంగా వీళ్ళకి కూడా కామన్గా సబ్జెక్ట్ ఉంటుంది కరెంట్ అఫైర్స్ ఇవి. కాబట్టి ప్రిలిమ్స్ వరకు వీళ్ళందరూ కాంపిటీషన్. వీళ్ళతో పాటు ఇంకొక ఇరవై వేల మంది ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉన్న వాళ్ళు అయితేనేమి, అప్పటికప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు అయితేనే వీళ్ళందరూ, వీళ్ళు ప్రిలిమ్స్ వరకు ఒక యాభై వేల మంది కాంపిటీషన్. కాంపిటీషన్ అసలు పుస్తకాలు పట్టుకొని చదివే వాళ్ళు ఎంతమంది ఉంటారంటే ఎంతమంది ఉంటారు. అది నేను ఎట్లా చెప్తానంటే తర్వాత మాట్లాడుకుందాము. ఇప్పుడు వీళ్ళందరూ నిజంగా కాంపిటీషన్లో ఉన్నవాళ్లే. ఇప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్ విషయానికి వస్తే వాళ్ళకి రీసెంట్గా అనౌన్స్ చేశారు పదకొండు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని. వీళ్ళు చదివే వాళ్ళే పది మంది పదివేల మంది ఉన్నారు. ఇంకా పదకొండు వేల ఉద్యోగాలు చేస్తారు, వీళ్ళందరూ అయిపోతారు. ఎవరైతే పుస్తకాలు పట్టుకొని చదువుతున్నారో మినిమం ఎఫర్ట్ పెట్టినా వీళ్ళందరూ క్వాలిఫై అయిపోతారు. అదేవిధంగా డిఎస్సి వాళ్ళు రీసెంట్గా రిక్రూట్మెంట్ జరిగింది, ఒక పదహారు వేల ఉద్యోగాలు తీశారు. ఈ పదహారు వేలలో అసలు చదివే వాళ్ళే పుస్తకాలు పట్టి చదివే వాళ్ళు పదివేల మంది ఉంటే ఈ పదివేల మంది అయ్యారు. ఇంకా పైన ఆరు వేల మంది అప్పటికప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు వేరే వేరే ప్రిపరేషన్లో ఉండి ప్రిపేర్ అవుతుంది, వేరే వేరే ప్రిపరేషన్స్లో ఉండి సడన్గా ఈ డిఎస్సి ఇన్ని పోస్టులు పడ్డాయని ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక ఆరు వేల మంది అయ్యారు. నెక్స్ట్ టైము మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జనవరిలో జాబ్ జాబ్ క్యాలెండర్ అంటున్నారు కాబట్టి దానిలో మళ్ళీ డిఎస్సి రిక్రూట్మెంట్ ఉంటుంది. సరే, మూడు వేల నాలుగు వేల అనేది మూడు వేల పోస్టుల నాలుగు వేల పోస్టులు అనేది పక్కన పెడితే వీళ్ళు పదివేల మంది మళ్ళీ ఉంటారు. ఈ నాలుగు ఐదు వేల మంది అయిపోతారు కొంచెం బాగా చదివిన వాళ్ళు. అయితే మన సమస్య ఇప్పుడు గ్రూప్ టూ విషయానికి వద్దాం. గ్రూప్ టూ విషయానికి వస్తే ఈ పదివేల మంది ఈ పదివేల మందిలో మెయిన్స్ గురించి మాట్లాడుతున్నాను. ప్రిలిమ్స్కి వాళ్ళందరూ అయిపోతారు. ప్రిలిమ్స్ ఉదాహరణకు రెండు వేల ఇరవై ఐదు గ్రూప్ టూ జరిగిన ప్రిలిమ్స్లో తొంభై వేల మందిని తీశారు. ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఎంపిక తొంభై వేల మందిని తీశారు. అదేవిధంగా రెండు వేల పదిహేడులో జరిగిన గ్రూప్ టూలో యాభై వేల మందిని తీశారు. వన్ is to fifty లెక్కన యాభై వేల మందిని ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఎంపిక చేశారు. అయితే ఈ ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఎంపిక ఇది పక్కన పెడితే ఈ పదివేల మందిలో ఈ పదివేల మందిలో ఎవరైతే సిన్సియర్గా చదువుతున్నారు అనుకున్నాం కదా, ఈ పదివేల మందిలో సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఈ పదివేల మంది అనుకుంటే వీళ్లలో సిన్సియర్ క్యాండిడేట్స్ అని ఇందాక మాట్లాడుకున్నాం కదా, సిన్సియర్ క్యాండిడేట్స్ అసలు ఎంతమంది ఉంటారు? చదవటానికి వీళ్ళు పదివేల మంది చదువుతారు, కాకపోతే సిన్సియర్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు అనేది ఇప్పుడు చూస్తే మనము ఇది లిస్టు రెండు వేల పంతొమ్మిది గ్రూప్ టూ లిస్ట్ అండి. ఇది రెండు వేల పంతొమ్మిది గ్రూప్ టూ లిస్టు. ఈ లిస్ట్ ఒకసారి చూస్తే వీళ్ళు టాపర్కి త్రీ ట్వంటీ ఎయిట్ వచ్చినాయి. ఈ ర్యాంక్స్ ఇవి ఇవి ర్యాంక్స్ ఆరు వేల రెండు వందల మంది, ఆరు వేల రెండు వందల మంది ర్యాంక్ లిస్ట్ ఇచ్చారు. ఆరు వేల మంది, సరే మినిమం ఆరు వేల మంది. అసలు పరీక్ష రాసిన వాళ్ళు ఎంతమంది అనేది చూస్తే ఐదు వేల ఏడు వందల మంది, ఐదు వేల ఎనిమిది వందల మంది అసలు పరీక్ష రాశారు. పరీక్ష రాశారు. అసలు ఇందాక చెప్పినట్టు అసలు అప్పుడు preliminary cut off eighty eighty one marks ఉంది. ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఎంపిక చేయడానికి వన్ is to twelve రేషియోలో తీశారు. అప్పుడు ప్రిలిమినరీ కట్ ఆఫ్ ఎనభై ఒక్క మార్కులు. జస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ ప్రిపరేషన్ తోటి ఎనభై మార్కులు తెచ్చుకోవచ్చు. తొంభై మార్కులు తెచ్చుకున్నాను. ఈ సెవెన్ టు ఎయిట్ మంత్స్ ప్రిపరేషన్తో ఈ నైంటీ మార్క్స్ వస్తాయి. ఇందులో ఇప్పుడు చూస్తే ఒకసారి అప్పుడు చూస్తే రెండు వంద రెండు వందల నలభై మార్కులు, రెండు వంద అప్పుడు మూడు పేపర్స్ ఉండేవి. మొత్తం మూడు పేపర్స్ నాలుగు వందల యాభై మార్కులు పరీక్ష. First paper general studies, second paper A P history polity, తర్వాత third paper economy, A P Indian economy, A P economy. అందులో రెండు వందల నలభై మార్కులు వచ్చిన ఆ అబ్బాయికి రెండు వేల ముప్పై తొమ్మిది ర్యాంకు. నేనేమంటున్నానంటే రెండు వందల నలభై మార్కులు అంటే సుమారుగా ఒక ఫస్ట్ పేపర్లో ఒక డెబ్బై, సెకండ్ పేపర్లో వంద, థర్డ్ పేపర్లో ఒక డెబ్బై, లేకపోతే ఫస్ట్ పేపర్లో ఇట్లాగా మొత్తం మీద టూ ఫార్టీ మార్క్స్, లేకపోతే ఫస్ట్ పేపర్లో ఒక సిక్స్టీ మార్క్స్, అప్పుడు పేపర్ కొంచెం టఫ్గా ఉంది, సెకండ్ పేపర్లో ఒక వన్ టెన్ మార్క్స్, థర్డ్ పేపర్లో ఒక సెవెంటీ మార్క్స్, ఇట్లా వచ్చిన వాళ్ళకి ఇట్లా వచ్చిన వాళ్ళకి టూ ఫార్టీ మార్క్స్ వస్తాయి. టూ ఫార్టీ మార్క్స్ వస్తాయి. రియల్ కాంపిటీషన్ ఇదే. కంప్లీట్గా రోజు మొత్తం మీద ఈ ఈ టూ థౌజండ్ మెంబర్సే రోజు మొత్తం మీద ఒక ఫోర్ అవర్స్ చదవని, ఫైవ్ అవర్స్ చదవని, సిక్స్ అవర్సా, ఎయిట్ అవర్సా, టెన్ అవర్సా, వాళ్ళు కంటిన్యూస్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ టాప్ టూ థౌజండ్ మెంబర్స్లో ఉన్నారు. Top two thou two forty marks, two hun two thousand rank, వీళ్ళే రియల్ కాంపిటీషను, వీళ్ళే సిన్సియర్ క్యాండిడేట్స్. నేను ఇందాక చెప్పాను కదా సిన్సియర్ క్యాండిడేట్స్ అంటే అర్థం ఏంటని, ఇదే. ఎవరైతే అప్ ఇప్పుడు రేపు ఎగ్జామ్లో, మొన్న రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లో కూడా ఎవరైతే one eighty plus marks one eighty plus marks అంటే తెచ్చుకున్నవారో వాళ్ళే ట్రూ కాంపిటీషను. రోజుకి ఎయిట్ టు టెన్ అవర్స్ చదివిన వాళ్ళు వాళ్ళు రోజుకి ఎయిట్ టు టెన్ అవర్స్ చదివిన వాళ్ళు వాళ్ళు ఎక్కడే ఆగిపోవడానికి కారణం ఏంటంటే కొంత డ్రాబ్యాక్ ఉంది. ఆ డ్రాబ్యాక్ ఏంటనేది కూడా చెప్తాను. ఎయిట్ టు టెన్ అవర్స్ చదివారు వాళ్ళు, వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ తెచ్చి వాళ్ళు టూ థౌజండ్ ర్యాంక్ లోపల ఉన్నారు. ఈ టూ థౌజండ్ ర్యాంకర్సే రియల్ కాంపిటీషను. ఇంకా చూస్తే ఈ ట్రూ కాంపిటీషన్లో నుంచి సపోజు టాప్లో టాప్లో ఉండాలనుకున్న వాళ్ళకి సపోజు ఈ రెండు వందల ర్యాంకు, ఒకసారి రెండు వందల ర్యాంక్ అనేది పరిశీలిస్తే two seventy nine point seven one అంటే టూ ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు సపోజ్ తొమ్మిది వందల పోస్టులు అట్లా పడ్డప్పుడు ఏదో ఎగ్జిక్యూటివ్ జాబ్ కానీ ఏఎస్ఓ ఉద్యోగం కానీ ఇట్లా వస్తుంది. ఫైనల్గా నేనేం చెప్తానంటే ఎవరైతే వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ తెచ్చుకొని one is to two selection లిస్ట్లో లేరో వాళ్ళు వాళ్ళు ఎవరైతే one is to two two లిస్ట్లో లేకు లేనప్పుడు ఆంతను కంటిన్యూషన్ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్కి, నెక్స్ట్ ఇయర్లో జరిగే నోటిఫికేషన్కి వాళ్ళే real competitors to two true competitors. వీళ్ళు one is to two select, వీళ్ళలో సమస్య ఏంటంటే వన్ is to టూలో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ ఎవ్వరు చదవటం లేదు, నాకు తెలిసి ఎవరు చదవటం లేదు పుస్తకాలు పట్టుకొని. ఎవరైతే వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చినాయి, వన్ సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చినాయి వాళ్ళు ఈ వన్ is to టూలో లేరు, వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. వీళ్ళకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది, వీళ్ళకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది. అది ఒకసారి చూస్తే మనము ఎవరైతే వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ తెచ్చుకొని ఉన్నారో వాళ్ళు గెలుపుకి చాలా దగ్గరగా నిలిచిపోయారు. వాళ్ళు ఎవరైతే ఇప్పుడు సెవెన్ టు ఎయిట్ అవర్స్ వాళ్ళు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో వాళ్ళు టార్గెట్ పెట్టుకోవాల్సింది ఏదో ఒక ఉద్యోగానికి కోసం కాదు. ఇప్పుడు సపోజ్ వన్ ఎయిటీ ప్లస్ వచ్చినాయి, సంథింగ్ ఓపెన్ అవ్వడం వల్ల అట్లాంటి వాళ్ళు సపోజ్ ఇప్పుడు టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఏదో జాబ్ అయితే వచ్చింది ఖచ్చితంగా. టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఏదో జాబ్ అయితే వచ్చింది. వీళ్ళు నెక్స్ట్ టైం ఈ వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం టార్గెట్ పెట్టుకోవాల్సింది ఏదో ఒక సమ్ జాబ్ గురించి కాదు. వాళ్ళ టార్గెట్ ఉండాల్సింది two thirty plus, two thirty plus ఉండాలి, ఫిఫ్టీ ఫిఫ్టీ లోపు ర్యాంక్ ఉండాలి, ఎగ్జిక్యూటివ్ జాబ్ కోసమే ట్రై చేయాలి. ఈ ఈ ఏదో ఒక జాబ్ కోసం ట్రై చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్లో ఉంది మీరు మాత్రమే. వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కాంపిటీషన్లో ఉంది వాళ్ళు మాత్రమే fifty plus fifty less than fifty less than fifty ర్యాంకులో ఉండడానికి వీళ్ళకి ఎక్కువ అవకాశం ఉంది. అయితే వీళ్ళు పాటించాల్సినవి కొన్ని, వీళ్ళైతే డెఫినెట్ ఇప్పుడు వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ ప్రిపే ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తే ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటారు ర్యాంక్, ఫైవ్ హండ్రెడ్ లోపు వాళ్ళ ర్యాంక్ ఉంటుంది. అదే వన్ సెవెంటీ ప్లస్ మార్క్స్ ఎవరైతే ఉన్నారో, వన్ సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ అప్పటి నుంచి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు థౌజండ్ లోపు ఆల్రెడీ మీకు మీ ఈ ర్యాంకుల్లో ఉన్నారు. మీరు వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ లోపు ఉన్నారు. అదేవిధంగా వన్ సెవెంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు థౌజండ్ ర్యాంక్ లోపు ఉన్నారు. మీరు ఈ five hundred one thousand rank గురించి కాదు ఆలోచించాల్సింది, one seventy plus one eighty plus marks వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆలోచించాల్సింది లెస్ దాన్ ఫిఫ్టీలో ర్యాంక్ ఎలా ఉండాలని. లెస్ దాన్ ఫిఫ్టీలో ఇది కష్టం కూడా కాదు, ఎందుకంటే మీరు చాలా దగ్గరలో చాలా దగ్గరలో ఒక స్టెప్ దూరంలో మాత్రమే నిలిచిపోయారు. ఈ స్టెప్ మీరు వేస్తే టూ హండ్రెడ్ ర్యాంక్లోకి వచ్చి పడతారు. ఇంకా కొంచెం స్ట్రాంగ్గా స్టెప్ వేస్తే లెస్ దాన్ ఫిఫ్టీలోకి వచ్చి పడతారు. మీకు కావాల్సిన ఎగ్జిక్యూటివ్ జాబు ఈ ర్యాంక్లో ఉంటుంది. ఏదో ఒక job two hundred four hundred rank వచ్చిన వాళ్ళకి ఏదో ఒక జాబ్ వస్తుంది. మీరు ఆల్రెడీ మీరు సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్. వన్ ఎవరైతే వన్ సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చాయి, వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చాయి ఉన్నారో వాళ్ళు already proved candidates, successful candidates. Already ఇప్పుడు ఎగ్జామ్లో టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నవాళ్ళు వీరు. మీరు టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నవారు, మీరు ఈ టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఇప్పుడు ఉన్నారు. మీరు ట్రై చేయాల్సింది టాప్ ఫిఫ్టీ కోసం, టాప్ ఫిఫ్టీ కోసం. అయితే మీరు చేయాల్సినవి కొన్ని ఉంటాయి. మీరు మీలో లోపాలు డెఫినెట్గా కొన్ని ఉంటాయి, మీకు ఆల్రెడీ అర్థమై ఉంటాయి. వాటిని సరి చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. వాటిని సరి చేసుకోవాలి ఫస్ట్. ముందు మీరు already one eighty plus marks వచ్చినాయి, వన్ సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చినాయి అంటేనే దాని అర్థం మీరు already seven to eight hours prepare అవుతూ ఉండుంటారు. అయితే మీలో లోపం ఏంటంటే బెస్ట్ బుక్స్ చదవకపోవడం ఒకటి లోపం.
కష్టం కాదు ఇక్కడ, మీరు ఆల్రెడీ సెవెన్ ఎయిట్ అవర్స్ చదివేవాళ్ళే. ప్రిపరేషన్కి ఈ టైము మోర్ దాన్ సఫిషియంట్. రోజుకు ఒక సెవెన్ ఎయిట్ సెవెన్ అవర్స్ చదవడం అనేది మోర్ దాన్ సఫిషియంట్. నోటిఫికేషన్ ఇప్పుడు లేనప్పుడు సెవెన్ అవర్స్ అనేది చాలా మంచి ప్రిపరేషను. వీళ్ళు సెవెన్ టు ఎయిట్ అవర్స్ చదవాలి. నికరంగా ఒక వీక్లో ఒక వన్ డే కంప్లీట్గా రెస్ట్ తీసుకోవచ్చు, మీకు రిలాక్స్ అవ్వచ్చు. వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే బెస్ట్ బుక్స్ చదవకపోవటం. ఈ బుక్స్ మనకి డిఫరెన్స్ ఎంత తెచ్చిద్దంటే మొత్తం నాలుగు పేపర్ల మీద నాలుగు ఐదు ఇరవై నాలుగు ఐదు ఇరవై మార్కులు డిఫరెన్స్ తెచ్చిద్ది. మీరు కనుక రీసెంట్ ఎగ్జామ్లో మంచి కరెక్ట్ పుస్తకాలు చదివినట్టయితే నాలుగు ఐదు ఇరవై మార్కులు టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వచ్చాయి. మీరు వన్ is to టూలో ఉండేవాళ్ళు. Best books, best bit banks, best books చదవాలి, బెస్ట్ బిట్ బ్యాంక్స్ ప్రాక్టీస్ చేయాలి. మంచి ప్రాక్టీస్ బిట్ బ్యాంక్స్, ప్రాక్టీస్ టెస్ట్లు, మంచి పుస్తకాలు చదివిన వాళ్ళకి ఈ డిఫరెన్స్ ఉంది. ఒక్కో పేపర్లో ఐదు మార్కులు డిఫరెన్స్ ఉండిద్ది. అవి ఇది. తర్వాత ఇంకొకటి మనకి ఎవరు చెప్పరు, క్లారిటీగా చెప్పరు, క్లియర్గా చెప్పరు. Preparation strategy preparation strategy అనేది ఎవరు అంత క్లియర్గా చెప్పరు. ఎవరైతే సక్సెస్ అవుతారో వాళ్ళందరూ చెప్పేది పై పైన చదువుతారు, ఇలా చదవాలి అలా చదవాలి, ఏదో పై పైన మామూలుగా చెప్తారు. దానివల్ల మీకు తక్కువ ఉపయోగపడుతుంది, డెఫినెట్గా ఎంతో కొంత ఉపయోగపడుతుంది, తక్కువ ఉపయోగపడుతుంది. మీరు ఈ టైంలో చేయాల్సింది ఏంటంటే రీసెంట్గా జరిగిన గ్రూప్ టూలో ఎవరైతే two thirty plus marks two thirty plus marks వచ్చిన వాళ్ళతోటి, ఎందుకంటే వీళ్ళు they are the cream people, దీనికంటే తక్కువ వచ్చిన వాళ్ళు మేమందరం సాధారణ విద్యార్థులు వాళ్ళతో పోల్చుకుంటే. They are the cream people. వాళ్ళతోటి మీరు ఎవ్వరో ఒకరితోటి ఇంటరాక్ట్ అవ్వండి, వాళ్ళ వాళ్ళని ఫ్రెండ్స్ చేసుకోవడం, ఏదో రకంగా పరిచయం చేసుకోవడం పెంచుకొని వాళ్ళతో అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారైనా మాట్లాడుతూ ఉండండి, ఎలా చదవాలి ఏం చదవాలి అనేది. ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ డెఫినెట్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ తేడా తీసుకొని వచ్చింది. ఈ twenty marks ten to fifteen మార్క్సే మిమ్మల్ని ఈ టూ థర్టీ ప్లస్ మార్క్స్కి దగ్గర చేసింది, ఎగ్జిక్యూటివ్ జాబ్కి దగ్గర చేసింది. మీరు వీళ్ళతో మాట్లాడడం వల్ల మీ ప్రిపరేషన్లో లోపాలు సరిచేయబడతాయి, మీ మీరు ఆ వేలో ఉంటారు. డెఫినెట్గా దీనికోసమే ట్రై చేయండి, అంతేగాని ఏదో ఒక ఉద్యోగం టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ తెచ్చుకుందాము, ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకుందాము, లైఫ్ సెటిల్ అయిపోద్ది, అసలు ఆలోచనే వద్దు. మీరు వన్ ఎయిటీ దాకా వచ్చారంటే అట్లీస్ట్ టూ ఇయర్స్ నుంచి టూ టూ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతూ ఉండే ఉన్నారు, ఇంకా ఒక one year one and half year చదవాల్సి ఉంటుంది. మీరు దీనికోసమే ట్రై చేయండి. వీళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు చదివే పుస్తకాలు, స్ట్రాటజీ, ఈ బెస్ట్ బుక్స్ ప్రిపరేషన్ స్ట్రాటజీ నేను ఎట్లాగూ నా వీడియోస్లో అట్లా చెప్తుంటాను. ఏ టాపిక్స్ చదవాలి, ఏ టాపిక్స్ వదిలేయాలి, అది ప్రతి subject wise already A P history చేశాను, ఒకసారి చూడండి. మిగతా సబ్జెక్టులు కూడా ఏ టాపిక్స్ చదవాలి, ఏ టాపిక్స్ ఫుల్ ఫోకస్ చేయాలి, ఏ టాపిక్స్ వదిలేయాలి అనేది వీడియోస్ చేస్తాను. ఈ ఎవరైతే టూ థర్టీ ప్లస్ మార్క్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉంటే మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది.
ఓకేనండి. మీరు ఎవరైతే one seventy one eighty plus ఉన్నవాళ్ళు మీరు ఇప్పుడు ఫ్రంట్ లైన్ రన్నర్స్లో ఉన్నారు. మీరు ఆల్రెడీ టాప్ థౌజండ్లో టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నారు. మీరు ఇప్పుడు ఫ్రంట్ లైన్ రన్నర్స్. మీకు ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్లో ఏదో ఒక ఉద్యోగం కంపల్సరీగా వస్తుంది. నెక్స్ట్ నోటిఫికేషన్లో సమ్ జాబ్, మీరు ఎవరైతే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారో సమ్ జాబ్ ఏదో ఒకటి ఖచ్చితంగా వస్తుంది. అయితే టాప్ ఫిఫ్టీలో ఉండడానికి మీరు నేను చెప్పిన ఈ మె- మెళకువలు పాటిస్తే సరిపోతుంది. Thank you అండి. Thank you for watching this video.